ప్రత్యేకమైనటువంటి విషయం అదేంటంటే ఇప్పుడు ఈ భయంకరమైన వరదలు ఆ సింగనగర్, కండ్రిక, పాయకరావుపేట ఈ పరిసర ప్రాంతాల్లో ఫిఫ్టీన్ ఫీట్ హైట్ లో ఈ వాటర్ నిలిచిపోవడం అనేది చాలా బాధాకరమైన విషయం. మీరు చూస్తున్న అనేక మంది ప్రజలు ఈ ప్రాంతం నుంచి నిరాశ్రయాలకు వస్తున్నారు. ఈ ప్రాంతం అంతా కూడా జ- జల దిగ్బంధంలో ఉండిపోయింది. చాలా భయానక ప్రాంతాలు. ఈ ప్రస్తుతం ఈ ప్రాంత వాసులకి ఆహారం కావాలి, నీరు కావాలి, నిత్యావసర వస్తువులు లేని పరిస్థితి. అనేక మంది చిన్నపిల్లలు ఉండిపోయారు. వారికి మెడికల్ ట్రీట్మెంట్ అందించాలి. చాలా భయంకరమైన పరిస్థితి. ఊహించలేని రీతిలో ఈ యొక్క పరిణామం జరుగుతూ ఉంది. సో అందరు బట్టి మేము కూడా వాస్తవానికి ఈ ప్రాంతంలో కొంత సహాయక చర్యలు ఆ, సహాయక చర్యలు ఆ, చేయాలనే ఉద్దేశంతో ఈ ప్రాంతానికి వచ్చాం. ఆ, vijayawadaలో క్రైస్ట్ టెంపుల్ ఆ చర్చ్ తరఫున వీరు కూడా కొంత ఆహారాన్ని, వాటర్ని ఇవ్వాలని మేము సన్నాహాలు చేస్తున్నాం. కాబట్టి మీరందరూ కూడా ఈ ప్రాంతం త్వరగా కోలుకోవాలని, ప్రజలందరూ కూడా సుభిక్షంగా బయటకు రావాలని ఆ భగవంతుని మనం ప్రార్థిస్తాం. ప్రేక్షకులకు ప్రత్యేకమైనటువంటి విషయం.